తెలంగాణ రాజకీయాల్లో నేతల మధ్య విమర్శలు, ఆరోపణలు, సవాళ్లతో పదాల కావత్తు జరుగుతుంది. 2 రోజులుగా ఇది మరింత ఫిక్స్ కు చేరుకుందనే చెప్పాలి. తాజాగా ముఖ్యమంత్రి revanth reddy మరో అడుగు ముందుకేశారు. 10 ఏళ్ల పాటు తానే సీఎంగా ఉంటానని, ప్రజల దీవెనలు ఉంటే మరో 10 ఏళ్లు ఇదే పదవిలో కొనసాగుతానని చెప్పుకొచ్చారు revanth reddy. కానిస్టేబుళ్లకు నియామక పత్రాలు ఇచ్చే సభలో రేవంత్ చేసిన ఈ కామెంట్స్ ప్రస్తుతం హాట్ టాపిక్ గా మారిపోయాయి.
నోటిఫికేషన్లు విడుదల చేస్తామో పోటీ పరీక్షలకు ప్రిపేర్ కాండి, మీరు సన్నద్ధులు కాండి. ప్రభుత్వంలో ప్రైవేట్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే బాధ్యతగా నేను తీసుకుంటా, మీకోసం కృషి చేస్తా. రాబోయే 10 సంవత్సరాలు నిరంతరం రోజుకు 24 గంటలు 10 ఏళ్ళు మీకోసం కొట్లాడతా, 10 ఏళ్ళు మీకోసం చేస్తా, 10 ఏళ్ళు ఈ బాధ్యతలో ఉంటా. మీరు ఆశీర్వదిస్తే ఇంకో 10 ఏళ్ళు కూడా ఇందిరమ్మ రాజ్యం ఉంటది. చంద్రశేఖరరావు నీకు సూటిగా సవాలు విసురుతున్నా, ఈ 10 ఏళ్లలో నీ శాతనైతే ఒక్క ఎంటిక వీక్కొని చూడు, అప్పుడు నీకు తెలుస్తుంది.